Hi friends, welcome to our channel. ఈరోజు మనం హెల్దీగా క్రిస్పీగా ఉండే వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వడలు అస్సలు నూనె పీల్చవండి, కాబట్టి ఇవి బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తినేయచ్చు. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. మరి వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు సోయాబీన్స్, అలాగే మరో కప్పు శనగలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటి రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని నాననివ్వాలి. వీటిని సుమారుగా ఒక నాలుగైదు గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక హాఫ్ కప్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా నీళ్లు పోసుకొని దీన్ని కూడా ఒక నాలుగైదు గంటల పాటు నాననివ్వాలి. ఇలా మినపప్పు చక్కగా నానిన తర్వాత ఇందులో ఉన్న పొట్టంతా తీసేసి చక్కగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న సోయాబీన్స్, శనగలు కూడా నానిపోయాయి కదా, వీటిని కూడా ఒక రెండు మూడు సార్లు చక్కగా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక జల్లెడ లాంటిది తీసుకొని శనగలు, సోయాబీన్స్, మినపప్పు మొత్తం అన్నీ ఇందులో వేసి వాటర్ అంతా పోయే వరకు అలా కాసేపు ఉంచుకోవాలి. మొత్తం డ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు మనం వడగట్టుకున్న పప్పులన్నింటినీ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు తగిలే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే వడలు మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. నూనె కూడా అస్సలు పీల్చవండి. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న పిండినంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా పల్చగా అయినట్టు అనిపిస్తే కొద్దిగా బియ్య పిండి వేసుకొని కలుపుకోవచ్చండి. వీటిని మరీ మందంగా చేసుకుంటే లోపల ఉడకవు, అలా అని పల్చగా చేసుకుంటే ఓవర్ క్రిస్పీనెస్ వచ్చేస్తాయి. కాబట్టి ఓ మాదిరిగా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఈ మాత్రంగా ఉంటే చాలండి. వీటిని మనం సోయాబీన్స్, శనగలతో చేస్తున్నాం కాబట్టి మినపప్పు వద్దు అని గారెల్ని అవాయిడ్ చేసేవాళ్ళు వీటిని హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్కటి చేసుకుంటూ ఇందులో వేసుకోవాలి.
మంటని స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్యలో మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవడం వల్ల వడలు లోపల కంట చక్కగా ఉడుకుతాయండి. ఇవి నూనె ఏమాత్రం పీల్చకుండా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ముందుగా వేసుకున్న వడ ముందుగా ఫ్రై అయిపోతుంది కాబట్టి చూసుకుంటూ ఒక్కో వడని వేగంగానే తీసేసుకోవాలి. చూసారు కదా, హెల్దీగా ఉండే మన టేస్టీ టేస్టీ వడలైతే తయారైపోయాయి. వీటిని మనం టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటాయి, లేదంటే ఒట్టిగా అయినా తినేసేయచ్చు. మరి మీకు కూడా నచ్చాయి కదా, మరి వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.